అందరికీ నమస్కారం. అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటం ఆంధ్ర రాష్ట్రంలో క్లైమాక్స్ సీన్కి చేరింది. నలభై ఒక్క రోజు ఈ రోజున నలభై ఒక్క రోజులుగా పోరాడుతున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, మినీ వర్కర్లు తమ పట్టుదలను ఏమాత్రం విడనాడటం లేదు. సమస్య పరిష్కారం అయ్యేదాకా వెనక్కు తగ్గేది లేదని చాలా పట్టుదలగా ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. ఈ ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేసింది ఈ సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం. సచివాలయాల సిబ్బందిని ప్రయోగించారు, వాలంటీర్లే సెంటర్లో నడుపుతామని చెప్పి చెప్పారు. అంగన్వాడీ కేంద్రాల నుంచి పంపిణీ చేయాల్సినటువంటి వస్తువులన్నింటినీ ప్రభుత్వమే నేరుగా పంపిణీ చేస్తుంది. పిల్లల సంరక్షణ బాధ్యత, క్లాసుల నిర్వహణ అన్నీ మేమే చూస్తాం, ప్రత్యామ్నాయాలన్నీ చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. దాంట్లో అట్టర్ ఫెయిల్ అయింది గవర్నమెంటు. ఆ తర్వాత దఫదఫాలుగా ఆరుసార్లు చర్చలు జరిపారు. ఈ ఆరుసార్లు చర్చల్లోనూ వేతనాలు పెంచటం అనే విషయం మినహా మిగిలిన అన్ని విషయాలు మాట్లాడదాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏ రకంగానూ ప్రజలు హర్షించడం లేదు. కేవలం అంగన్వాడీలు హర్షించడము, వ్యతిరేకించడం అన్న సమస్య కాదు. అంగన్వాడీలు అంగీకరించారా లేదని కాదు, చుట్టూ చూస్తున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని అంగీకరించడం లేదు. ఇది చాలా తప్పుడు అడ్డగోలు చేష్టలుగా ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. అందుకనే ఈ ఉద్యమానికి ఇంత ప్రజా మద్దతు లభించిందనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. నిన్న జరిగినటువంటి రాస్తారోకోలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలతో పాటు కార్మిక సంఘాలు వీటికి మద్దతుగా రాస్తారోకోలు చేసే చాలా పెద్ద ఎత్తున ప్రజా మద్దతుతో నాకు తెలిసి ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంత గొప్పగా ఈ రాస్తారోకోలన్నీ జయప్రదమైనవి. ఈ సందర్భంలోనే సిడిపిఓలు, సూపర్వైజర్లు చేస్తున్న హడావిడి మామూలుగా లేదు. టెర్మినేషను కాగితాలు ఇచ్చేస్తున్నాం, సాయంత్రం ఐదు గంటల లోపు చేరకపోతే వాళ్ళందరినీ తొలగించేయండి అని చెప్పి అధికారులు చెప్పారు అని చెప్పి కొంతమంది ఉన్నతాధికారులు ఎవరో మాట్లాడినట్టుగా వాయిస్ మెసేజ్లు పెట్టడం, వీళ్ళు గత రెండు మూడు రోజుల నుంచి వాయిస్ మెసేజ్లు మెసేజ్లు వ్యక్తులుగా పిలిచి మాట్లాడడం, కొంతమంది అయితే బెదిరింపులకు దిగడం, కొంతమంది ఏడుపులు కూడా మా చేతులతో మిమ్మల్ని అందరినీ కూడా ఎట్లా తొలగించేదని చెప్పి ఏడవటం, సూపర్వైజర్లు సిడిపిఓలు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను సూపర్వైజర్లకి సిడిపిఓలకి అందరికీ విజ్ఞప్తి చేసేదేమంటే, మీరు తెలుసో తెలియకో ఒక పొరపాటు చర్యలకి పాల్పడుతూ ఉన్నారు. ఇది మీకు తీవ్రమైనటువంటి నష్టం కలిగిస్తుందన్నది తెలియజెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నది. అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మె నూటికి నూరు పాళ్ళు చట్టబద్ధమైనటువంటి సమ్మె. Industrial dispute act nineteen forty eight చట్టంలో సమ్మెకు సంబంధించి ఏమైతే హక్కులు కార్మిక వర్గానికి ఇచ్చారో దాని ఆధారంగా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీసు ఏదో కొద్దిమందికి ఇవ్వడం కాదు, లేదా కన్సర్న్ పర్సన్స్కి ఇవ్వడం కాదు. చీఫ్ సెక్రటరీ స్థాయి నుంచి సచివాలయ సిబ్బంది దాకా అన్ని స్థాయిల్లో మేము సమ్మెకి వెళుతున్నాం, మా సమస్యల పరిష్కారం చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారే స్వయంగా పిలిపించి తుఫాన్ వచ్చినటువంటి దరిమిల ఒక మూడు రోజులు వాయిదా వేసుకోండి అని చెప్పి కోరితే మూడు రోజులు కూడా వాయిదా వేసుకోవడం జరిగింది. గత నెల ఎనిమిదో తారీఖు ప్రారంభం కావాల్సినటువంటి సమ్మె పదకొండవ తారీఖున ప్రారంభమైంది. ఇది అందరికీ తెలుసు. అంటే ప్రభుత్వ యొక్క విజ్ఞప్తిని కూడా అంగీకరించి ఈ సమ్మెలోకి వెళ్ళడం అనేది జరిగింది. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం ఆరుసార్లు చర్చలు జరిపినా ఈ ఆరుసార్లు చర్చల్లో కీలకమైనటువంటి అంశాన్ని పరిష్కరించకుండా మిగిలిన వాటి చుట్టూ మాట్లాడడం జరిగింది. పదే పదే అంగన్వాడీలు చేస్తున్నది తప్పు అని చెప్పి ప్రచారం చేయడానికి ప్రభుత్వమే స్వయంగా ప్రచారానికి పూనుకున్న విషయం మనకందరికి కూడా తెలుసు. ఈ నేపథ్యంలో అన్ని రకాల ప్రయత్నాలు అయిపోయి ఇక చిట్ట చివరి ప్రయత్నంగా టెర్మినేషన్ అనే వ్యవహారాన్ని ఎత్తుకున్నది. నిన్న సాయంత్రం ఐదు గంటలలోపు చేరకపోతే టెర్మినేట్ చేస్తామని చెప్పినప్పటికీ తొంభై ఐదు శాతానికి పైగా అంగన్వాడీలు ఈ రోజుటికి డ్యూటీలకి చేరకుండా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం అని ప్రకటించారంటేనే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అందరికీ అర్థమైపోతుంది. కానీ ఈ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వాధినేతలకి ఎందుకు అర్థం కావడం లేదో మనకైతే ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. ఈ సందర్భంలో సిడిపిఓలు, సూపర్వైజర్లు లేదా ఇతర అధికారులు అర్థం చేసుకోవాల్సిందేమంటే, నిన్న మొన్న మీరు పత్రికల్లో చూశారు, ఎలక్షన్ కమిషను ఒక ఐఏఎస్ అధికారి నుంచి కొంతమంది ఐపీఎస్లు, ఇంకొంతమంది ఐఏఎస్లు, అదే మాదిరి ఆర్డీఓల స్థాయి నుంచి కింది స్థాయి ఆపరేటర్ల దాకా చాలామంది మీద చర్యలు తీసుకోబోతా ఉంది, సస్పెన్షన్ చేయబోతా ఉంది. ఆల్రెడీ కొంతమంది మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకొంతమంది మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని జైలు కూడా పంపించడం అనేది జరుగుతుందన్నటువంటిది వార్తలు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. పాపం వాళ్ళకి తెలియదు, తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలు జరిగే సందర్భంలో వాళ్ళు చేసినటువంటి పొరపాటుకు ఇంత తీవ్రమైనటువంటి శిక్షని జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి అనుభవించాల్సి వస్తుందని వాళ్ళకి ఎవరికి అంచనా లేదు. ఆ రోజు ప్రభుత్వం చెప్పిందని ఎట్లా పడితే అటు చేశారు. ఇప్పుడు కూడా అదే తప్పుని ప్రభుత్వం చేస్తూ ఉంది. వీళ్ళు చట్టబద్ధమైనటువంటి సమ్మె చేస్తున్నారు. అన్ని రకాలుగా రూల్స్ను పాటించి ఈ సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం ప్రయత్నం చేసే ఏ పనైనా అది చట్ట విరుద్ధమైనటువంటి అవుతుంది. దానికి శిక్షలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని అర్థం కాకుండా కింది స్థాయిలో ఉన్నటువంటి సిడిపిఓలు, సూపర్వైజర్లు లేదా ఇతర కొంతమందిని రెచ్చగొట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమాన్ని ఆపించి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని వీళ్ళ ద్వారా ప్రభుత్వం చేస్తూ ఉంది. టెర్మినేషన్ ఆర్డర్స్ ఇచ్చేస్తున్నామని టెర్మినేషన్ ఆర్డర్ ఇవ్వడానికి వీల్లేదు. కారణం ఏమంటే ఇది ఒక అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీస్ అనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆధారంగా, అదే మాదిరి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో సవరించినటువంటి సవరణల ఆధారంగా, ఆ తరువాత కాలంలో ట్రేడ్ యూనియన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు దాన్ని చేసినటువంటి కొన్ని సవరణల ఆధారంగా అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీసెస్ అంటే ఏంటి అనే దాన్ని నిర్వచించబడింది. ఇప్పుడు చేస్తున్నారే చట్టబద్ధమైన సమ్మెలో ఉన్నటువంటి అంగన్వాడీల్ని పిలిచి బెదిరించడం, వాయిస్ మెసేజ్లు పెట్టడం, మెసేజ్లు పెట్టడం, మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి టెర్మినేట్ చేస్తామని చెప్పి ఉత్తర్వులు ఇస్తామని చెప్పి చెప్పడం, ఇవన్నీ అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీస్ కిందకే వస్తాయి. దీనికి సెక్షన్ ట్వంటీ ఫైవ్ you ప్రకారం ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించవచ్చు, వెయ్యి రూపాయల జరిమానా విధించవచ్చు, రెండు కలిపి విధించడానికి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటిదే కాకుండా క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడానికి అవకాశం ఉంది. ఈ విషయాలు తెలియక చాలామంది, ముఖ్యంగా అధికార పార్టీకి అనుయాయులుగా ఉండేవాళ్ళు చాలా ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు, అత్యుత్సాహం. కొంతమంది సూపర్వైజర్ల భర్తలు కూడా ఈ పనిలో దిగేసి చేస్తూ ఉన్నారు. సిడిపిఓల బంధువులు లేదంటే అధికార పార్టీ నాయకులు సంయుక్తంగా కలిసి మరి ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ పని ఎవరు చేసినా రేపొద్దున కోర్టుల కేసులు లేదంటే న్యాయపరమైనటువంటి ఏ విషయంలోనూ వెనక్కి తగ్గకుండా యూనియన్ వ్యవహరిస్తుందనే విషయం మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీ జీవితాలను ఫణంగా పెట్టుకొని మీరు ఇబ్బందులు పడేటట్టుగా ఇట్లాంటివి చేయబాకండి దయచేసి. మీకు చేతనైతే మీరు కూడా అంగన్వాడీలాగే ఈ ప్రభుత్వానికి చెప్పండి, వాళ్ళు చేస్తున్నటువంటిది న్యాయమైంది కాదా? పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో గ్రాట్యుటీని అమలు చేస్తూ, మనకు ఆనుకొని ఉన్నటువంటి నిన్నటిదాకా మనతో కలిసి ఉన్నటువంటి తెలంగాణలో మనకంటే ఎక్కువ వేతనాలు ఇస్తూ, ఈవెన్ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి గుజరాత్ లాంటి రాష్ట్రంలో కూడా గ్రాట్యుటీని అమలు పరుస్తూ, ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా మనకంటే ఎక్కువ వేతనాలు ఇస్తూ ఈ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటే, ఇక్కడ ఇంత పట్టుదలగా లక్ష మందికి పైగా అంగన్వాడీ మహిళలు వీధుల్లోకి వచ్చి పోరాడుతూ ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా నలభై ఒక్క రోజుల పాటు వీధుల పాలు చేసిందంటే ఏమి న్యాయం ఇది? ఇదెవరో దీని వెనకుండి రెచ్చగొడుతున్నారని, కార్మిక సంఘాలు రెచ్చగొడుతున్నాయని, కమ్యూనిస్ట్ పార్టీలు రెచ్చగొట్టి ఉద్యమాన్ని నడిపిస్తున్నాయి, ఏదో కొంతమంది డబ్బులు స్పాన్సర్ చేస్తే ఈ ఉద్యమం నడుస్తుందని చెప్పి బాధ్యత రాహిత్యమైనటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. చాలామందికి తెలియని విషయం ఏందో తెలుసా? అంగన్వాడీలు ప్రతిరోజు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని అవసరాలు తీర్చి ఉదయాన్నే టిఫిన్ బాక్సుల్లో వాళ్ళకు తోచింది పెట్టుకొని టిఫిన్ బాక్సులు తీసుకొని వచ్చి సొంతంగా వాళ్ళకై వాళ్ళు తింటూ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ రకమైనటువంటి అవస్థలు పడుతూ టెంటుల్లో దుమ్ము ధూళి మధ్యన తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఉన్నటువంటి చోట టెంట్లు వేసుకొని ఈరోజు ఆరోగ్యాన్ని ఫణంగా పెట్టి వాళ్ళు ఉద్యమాల్లో ఉంటున్నారు. ఆఖరికి టెంట్ల నిర్వహణకు కూడా ఈ అంగన్వాడీలే తమకున్నటువంటి దాంట్లోనూ వందో యాభయో వేసుకొని ఆ టెంట్ల నిర్వహణ బాధ్యత చూస్తున్నారు. వారికి సిఐటియు అండగా ఉంది. సిఐటియు ఏమన్నా కోటాను కోట్లు కలిగినటువంటి సంస్థ. మేము కూడా ప్రజల నుంచి సమీకరణ చేసి ఉద్యమాలు నిర్వహించే వాళ్ళమే. ఎర్రజెండా నీతి నిజాయితీ సాధారణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దీని వెనక ఎవరో ఉన్నారు. ఎవరున్నారు? ఈ యూనియన్ నడుపుతున్నటువంటి సిఐటియు ఉంది, లేదంటే ఎర్రజెండాలు ఉన్నాయి, ఐఎఫ్టియు కావచ్చు, ఏఐటియు కావచ్చు, ఇట్లాంటి సంఘాలన్నీ వామపక్ష సంఘాలు. వీళ్ళు నిజాయితీగా ఈ ఉద్యమంలో భాగస్వాములై చేస్తున్నారు. దీన్ని తట్టుకోలేక దుష్ప్రచారం చేస్తున్నారు. దుష్ప్రచారం చేయడమే కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయల జీతం పెంచి మేము చాలా ఇచ్చేసామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ సిడిపిఓలకో లేదా సూపర్వైజర్లకో అధికారులకో తెలియదా?
ఈవెన్ ఈ ఉద్యమాన్ని పోలీసులు సైతం బలపరుస్తున్నారు. ఈ అంగన్వాడీలు చేస్తున్న పోరాటం జయప్రదం కావాలి, మీరు గెలవాలని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మీరంతా కూడా ఆలోచించండి. మీ జీవితాలను ఫణంగా పెట్టి అంగన్వాడీలకు నష్టం చేసే పని చేయకండి. మీరు కూడా చేతనైతే మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే మీ మీద ఒత్తిడి చేసి వాళ్ళ ఉద్యమాన్ని నీరుగార్చమని చెప్తున్నారో, సమ్మెను విచ్ఛిన్నం చేయమని చెప్పి చెప్తున్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు అడుగుతున్నది న్యాయమైందయ్యా, ఎంతో కొంత వాళ్ళతో వెసులుబాటు చూసుకొని వాళ్ళు అడుగుతున్నటువంటి వాటిలో న్యాయమైనటివి వాటికి పరిష్కారానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మీ బోటి వాళ్ళందరూ చెప్తే ఈ ప్రభుత్వానికి ఏమైనా అంతో ఇంతో అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఆలోచించండి. ముఖ్యంగా అధికార యంత్రాంగం ఆలోచించి ఈ ఉద్యమం పట్ల మీరు చరిత్రలో ఈ సమ్మె ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధిస్తుంది అంటే ఏమాత్రం సందేహం లేదు. ఎందుకనంటే ఎన్ని రకాల ఆటంకాలు ప్రదర్శించినా ఈ సమ్మె సక్సెస్ఫుల్గా జరుగుతున్నటువంటి విషయం మీకు అందరికి కూడా తెలుసు. ఈ విచ్ఛిన్నానికి పూనుకున్నటువంటి వాళ్ళు లేదా నష్టం చేయడానికి పూనుకుంటున్నటువంటి వాళ్ళు చరిత్రలో మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా దయచేసి అందరూ అర్థం చేసుకొని ఈ ఉద్యమానికి అన్ని రకాలుగా తోడ్పాటునివ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సెలవు, నమస్కారం.